అందరికీ నమస్కారం. akbar ప్రతి సంవత్సరం ఢిల్లీలో నౌరోజ్ కా మేళా ఏర్పాటు చేయిస్తుండేవాడు. ఇందులో పురుషులకు ప్రవేశం ఉండేది కాదు. akbar ఈ జాతరలో ఆడవారిలా మారు వేషాలతో వెళ్ళుచుండేవాడు. మరియు ఏ ఆడవారు అతన్ని మంత్రముగ్ధం చేయుదురో వారిని అతని దాసిలు నమ్మించి కుట్రపూరితంగా akbar దగ్గరకి తీసుకుపోయేవారు. ఒకరోజు ఈ నౌరోజ్ జాతరకు maharana pratap సింహ్ చిన్న తమ్ముడు మహారాజు శక్తిసింహ్ కూతురు జాతర చూడటానికి వచ్చింది. ఆమె పేరు బాయిసా కిరణ్ దేవి. ఆమె వివాహం బికనీర్ మహారాజు పృథివీరాజు గారితో అయింది. బాయిసా కిరణ్ దేవి సౌందర్యాన్ని చూసి akbar తనను తాను నియంత్రణ చేసుకోలేకపోవటం మరియు ఆమె ఎవరు ఏమిటి అని తెలుసుకోకుండానే దాసీల ద్వారా మోసపూరితంగా రాణివాసం మహల్లోనికి రప్పించుకున్నాడు. akbar ఎప్పుడైతే బాయిసా కిరణ్ దేవిని స్పర్శించటానికి ప్రయత్నించగానే కిరణ్ దేవి గారు నడుంలో దాచిపెట్టుకొచ్చిన ఖడ్గము తీసింది మరియు ఏకధాటిగా అక్బర్ను కిందపడేసి అతని ఛాతిపైన కాలుతో తొక్కుతూ మెడమీద కత్తిపెట్టింది. మరియు గర్జిస్తూ అన్నది, ఓరీ నీచుడా, నరాధముడా, నా గురించి సరిగ్గా తెలుసుకోలేకపోయావు. ఎవరి పేరు చెప్తే నీకు నిద్ర పట్టదో ఆ maharana pratap తమ్ముని బిడ్డను నేను. నీ చివరి కోరిక ఏమిటో చెప్పు. akbar ముఖం రంగు మారింది, ముచ్చెమటలు పట్టాయి. ఎప్పుడూ ఊహించి ఉండకపోవచ్చు ఏమనంటే ఈ విధంగా ఇలా ఒకనాడు akbar వంటివాడు నేడు ఒక రాకుమారి కిరణ్ దేవి బాయిసా గారి చరణాలల్లో ఉంటాడని అనుకొని ఉండడు. akbar అన్నాడు, మిమ్మల్ని గుర్తించలేకపోయారు, నా ద్వారా తప్పు జరిగిపోయింది, నన్ను క్షమించు దేవి. దీనితో కిరణ్ దేవి బాయిసా ఇలా అనింది, ఇక మీదట ఢిల్లీలో ఈ నౌరోజ్ మేళా జరగదు, అంతేగాక ఏ ఒక్క స్త్రీని ఇబ్బంది పెట్టకూడదు. akbar చేతులు జోడించి వేడుకున్నాడు, ఇక మీదట ఈ జాతర జరుగదు. ఆ రోజు తర్వాత మళ్లీ ఆ మేళా జరుగలేదు. ఈ దృష్టాంత వర్ణనము గిరిధర్ ఆసియా ద్వారా రచించిన సగధ రాంబో పుట ఆరు వందల ముప్పై రెండో పేజీలో ముద్రితమయ్యింది. బీకనీర్ సంగ్రహాలయంలో ఉన్న ఒక పెయింటింగ్ కూడా ఈ ఘటనను ఒక పద్యంలో చెప్పబడింది. కిరణ్ ఆడసింహం వలె పడగొట్టి తొక్కి మెడపై కత్తి దూయడం. ఈ హఠాత్ పరిణామము వలన అక్బర్కు చేతులు చాచి ప్రాణభిక్ష పెట్టమని ప్రాధేయపడాల్సి వచ్చింది. akbar ఛాతి పైన కాలుపెట్టి నిలబడిన వీరబాలిక కిరణ్ దేవి చిత్రం ఈనాటికినీ జైపూర్ సంగ్రహాలయంలో సురక్షితంగా ఉంది. ఈ ప్రకారము ఈ వీడియో షేర్ చేయండి, తప్పక చేయండి. మన పౌరుషత్వ వీర వనితల ఆదర్శ ధర్మము, దిగ్విజయ గాథలు నేటి పరిస్థితులలో అవసరం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఈ చరిత్రను ప్రతి ఒక్క భారతీయ వ్యక్తికి తెలియాలి. తద్వారా మన గౌరవమయ జీవన శైలిలో భారత వీరపుత్రుల మరియు వీరాంగనల శౌర్య ధైర్య సాహస పరాక్రమము నేటి సమాజానికి కనువిప్పు కావాలి.